Hi friends, welcome to Telugu Muchatlu channel. ఈరోజు ఫాదర్స్ డే. ఈ సందర్భంగా మన సెలబ్రిటీలంతా తమ నాన్నలతో ఉన్న ఫోటోలని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ స్పెషల్ పోస్టులు చేశారు. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు హీరో, హీరోయిన్స్, అలాగే సెలబ్రిటీల పిల్లలు ఇలా చాలా మంది ఫాదర్స్ డేని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. అందుకు సంబంధించిన స్పెషల్ పోస్టులను కూడా సోషల్ మీడియా వేదికగా వారు షేర్ చేశారు. హీరో రామ్ చరణ్ కూడా ఫాదర్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నాడు. తన తండ్రి చిరంజీవి గారికి ఫాదర్స్ డే విషెస్ ని చెప్తూ తన కూతురు ఫోటోని పోస్ట్ చేశాడు. రామ్ చరణ్ తన కూతురు క్లింకారాని ఎత్తుకున్న ఫోటోని షేర్ చేయగా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఫాదర్స్ డే సందర్భంగా రామ్ చరణ్ షేర్ చేసిన ఈ ఫోటో అయితే చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది. క్లింకారాన్ని ఎప్పుడెప్పుడు చూస్తామా అంటూ మెగా ఫ్యాన్స్ అంతా ఎంతో ఎదురు చూస్తున్నారు. మరి ఆ ఆశ ఎప్పటికి నెరవేరుతుందో చూడాలి. ఏదైతేనేమి ఫాదర్స్ డే పండగ రోజు మెగా ఫ్యాన్స్ కి ఫోటోలతో చరణ్, ఉపాసన సంతోషపరిచారని చెప్పాలి. ఇక పెళ్లి రోజు సందర్భంగా కూడా తన కూతురుతో కలిసి దిగిన ఫోటోని ఉపాసన తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ ఫోటో కూడా నెట్టింట హల్చల్ చేస్తుంది. మరి ఈ రెండు ఫొటోస్ ని మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోలో చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.